గగన్ని భూమిని దగ్గర చేయడం కోసం అని చెప్పి కృష్ణప్రసాద్ శారద ఇద్దరూ కలిసి ప్లాన్ చేస్తారు. కృష్ణప్రసాద్ రాత్రిపూట ఐస్ క్రీమ్ కోసం అని చెప్పి భూమిని బయటకు తీసుకుని వస్తాడు. అమ్మ భూమి, ఐస్ క్రీమ్ తింటావా? నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి రోడ్డు పక్కనున్న బండి వైపు చూపిస్తూ ఉంటే, మీరు ఉండండి మావయ్య, నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి భూమి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వస్తుంది. మరో పక్క గగన్ కూడా శారదని రాత్రిపూట బయటకు తీసుకొని వస్తాడు. అమ్మ నేను ఐస్ క్రీమ్ తీసుకొని వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అంటూ శారదని కారు దగ్గర ఉంచి తను ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చేసరికి శారద అక్కడ కనిపించదు. మరో పక్క భూమి వచ్చేసరికి కృష్ణప్రసాద్ కూడా కార్ దగ్గర లేకపోవడంతో గగన్ శారద కోసం, భూమి కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతున్న క్రమంలో ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడతారు. ఇక పక్కకు వెళ్ళి కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా ఐస్ క్రీమ్ తింటూ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అప్పుడు గగన్ భూమితో, భూమి నువ్వు ఆ ఇంట్లో ఉండొద్దు, ఆ అపూర్వ అంత మంచిదేమీ కాదు, నీకోసం నేను హాస్టల్ ఏదైనా ఏర్పాటు చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. మా నాన్నని ఆ ఇంట్లో వదిలేసి నేను ఒక్కదాన్ని ఎలా రాగలను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కావాలంటే ఆయనకు కూడా నేను ఏదో ఒక ఏర్పాటు చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమితో ప్రేమగా మాట్లాడడంతో, చూసావా శారద, వాళ్ళిద్దరిని ఒకరికొకరు ఎదురుపడేలాగా చేస్తే ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో అని చెప్పి కృష్ణప్రసాద్ శారదతో అంటూ ఉంటే, అవునండి మీరు చెప్పింది నిజమని శారద కూడా అంటూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్ ఇద్దరూ కూడా ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ మళ్ళీ దగ్గర అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.